అందరికీ నమస్కారం. నేను మీ Bhaskar. Welcome to YBR Education Telugu. మరి నిన్ననైతే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారైతే గ్రూప్ 2 ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరిగిందండి. సో చాలామంది అభ్యర్థులు అయితే ఎగ్జామ్ రాశారు. సో దీనికి సంబంధించి కట్ ఆఫ్ ఎన్ని మార్కులు వస్తుందని చెప్పి అభ్యర్థులు అయితే ఒక ఆందోళనలో ఉన్నారండి. సో దీనికి సంబంధించి నిన్న నైట్ నేనైతే ఒక వీడియో పెట్టానండి. So cut off, expected cut off ఎంత ఉండొచ్చు అని చెప్పి. సో నేనైతే ఏదైతే అభిప్రాయాలు తెలుసుకొని ఏదైతే చెప్పానో అదేవిధంగా ఈరోజు పోల్ పెట్టి కూడా చెప్తున్నా అండి. సో కట్ ఆఫ్ అనేది ఖచ్చితంగా 35+ వస్తే, కట్ ఆఫ్ 35+ వస్తే మీరు మెయిన్స్కి చదువుకోండి. 40 లోపే ఉంటుందండి కట్ ఆఫ్ ఖచ్చితంగా. ఎందుకంటే చాలామంది ఏం చేశారంటే అభ్యర్థులు ఇంతకు ముందు వీడియోస్ గట్రా చూసి 70 మార్కులు కట్ ఆఫ్ ఉంటుందని చెప్పి ఉన్నవి కూడా, అంటే ఏంటంటే ఖచ్చితంగా ఒక 50 బిట్లు 60 బిట్లు ఖచ్చితంగా చేసి ఉంటారు. మరి టైం అయిపోతుందని చెప్పి మినిమంలో మినిమం ఒక 20 పెట్టాలని చెప్పి చాలామంది అభ్యర్థులు అయితే అలా పెట్టడం జరిగిందండి. సో దానివల్ల అయితే చాలామందికి నెగిటివ్ మార్క్స్ అయితే రావడం జరిగింది. సో ఇదివరకు చూసుకున్నట్లయితే నిన్న పోలింగ్ పెట్టాం. సో 35+ ఎంతమందికి వస్తున్నాయి, 40+ ఎంతమందికి వస్తున్నాయి, 50+ ఎంతమందికి వస్తున్నాయి, బిలో 35 ఎంతవరకు వస్తున్నాయి అంటే పోలింగ్లో మోస్ట్ ఎక్కువగా 35 బిలోనే ఎక్కువగా వస్తున్నాయండి, 37% వస్తున్నాయి. సో ఇది ఒకసారి మీరు చూడండి. సో మిత్రమా, 35+ అండ్ 35+ 40 బిలో ఎవరికైతే వస్తున్నాయో వారు మెయిన్స్కి సిద్ధమవ్వచ్చు. నేను జెన్యూన్ రివ్యూ చెప్తున్నా. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు చేసింది ఒకే ఒక మిస్టేక్ ఏంటంటే ఉన్న బిట్లు చేసి వచ్చేసి ఉన్నా పర్వాలేదు, కానీ మన వాళ్ళు ఏం చేశారంటే ఎక్స్ట్రా అంటే 70 ఉండొచ్చేమో, 80 ఉండొచ్చేమో, 70 మినిమం 70 ఉంటుంది అని కట్ ఆఫ్ ఉంటుందని చెప్పి ఎక్స్ట్రా 20 బిట్లు 30 బిట్లు పెట్టడం వల్ల చాలా నెగిటివ్లోకి వెళ్ళిపోయి, సో నెగిటివ్లోకి వెళ్ళిపోవడం వల్ల 35 బిలో చాలామందికి రావడం జరిగింది. సో మీరేమీ కంగారు పడద్దు, ప్రిపేర్ కాండి. 35+ వచ్చినా ప్రిపేర్ కాండి, ఓకేనా? మీకు నిన్న చెప్పాను, మన ఛానల్లో జెన్యూన్ రివ్యూస్ తప్ప ఏదైనా ఎవరైనా డబ్బులు ఇస్తారో ప్రమోషన్ చేయండి, యాప్ మా ప్రమోషన్ చేయండి అని చెప్పి అలాంటి యాప్స్ కూడా నేను ప్రమోట్ చేయను కూడా. నిరుద్యోగులు విజయ పదంలో నడవాలనేది నా యొక్క దృఢ సంకల్పం. అలాంటి పనులు నేను నా జీవితంలో చేయను. ఎప్పుడైతే అలాంటి పనులు చేస్తానో నా యూట్యూబ్ ఛానల్ విడిచిపెట్టి వెళ్ళిపోతా, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా. సో మిత్రమా, మీరు ఒకటే చేయండి, ఏదైనా సరే ఈరోజు నేను రేపు పొద్దున యాప్ తీసుకొచ్చినా సరే జెన్యూన్ లేకపోతే నేను మనీ రిటర్న్ ఇచ్చేస్తా. అది నా కాన్సెప్ట్. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. సో ఈ 10,000 దగ్గరలో ఉన్నాం. అలానే యూట్యూబ్లో పెట్టిన సర్వే చూసాం, అలానే మనం వాట్సాప్ ఛానల్లో కూడా సర్వే పెట్టామండి. సో వాట్సాప్ ఛానల్లో కూడా చాలామంది ఏంటంటే బిలో 138 మార్క్స్, బిలో 35 మార్క్స్ చూపిస్తున్నారు. సో మీరు క్వాలిఫై ఆస్కారం ఉందండి, నో ప్రాబ్లం. మీకు అది ఎవరైతే 35+ వస్తున్నాయో వారు నీట్గా చదవండి, 100% గ్యారంటీ. ఎందుకంటే 45,000 మంది తీయాలి కాబట్టి, మరి 45,000 మంది తీయాలంటే 45,000 మంది 50 ప్లస్లో 40 ప్లస్లో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా 35+ ఉంటుందండి, 100% చెప్తున్నా. మీరు చదువుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. Thank you, thank you very much.